Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus Telugu ఎనిమిది తొమ్మిది తరగతుల్లోని పారిజాత ప్రసూనంలోని పారిజాత ప్రసూనము అనే పాఠంలోని ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ముందుగా పారిజాత పుష్పాన్ని నారదుడు రుక్మిణీదేవికి ఎందుకు ఇచ్చాడు? దానిని ఎవరెవరు ధరించేవారు? పారిజాత పుష్పం దేవతా పుష్పం. ఇది మానవులు ధరించడానికి అసాధ్యమైనది, చాలా అరుదైనది. దీనిని శచీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ప్రతిరోజు తమ కొప్పులలో ధరించేవారు. శ్రీకృష్ణునికి బహిప్రాణము రుక్మిణీదేవి. అందువలన నారదుడు ఈ పుష్పాన్ని రుక్మిణీదేవికి ఇచ్చాడు. పారిజాత పుష్పము ధరించుట వలన రుక్మిణీదేవి ఏ విధంగా ప్రకాశిస్తుందని నారదుడు చెప్పాడు. పారిజాత పుష్పమును రుక్మిణి తన సిగలో ధరించుట వలన రుక్మిణీ సవతులు ఆమె దగ్గరకు వచ్చి ఆమె పాదాలను ఆశ్రయిస్తారు. అంతేకాదు, కృష్ణుని ప్రేమను వంచన లేకుండా రుక్మిణి పొందుతుంది. కృష్ణుడు ప్రేమతో రుక్మిణి మాటను మీరకుండా పాటిస్తాడు. అధికమైన సుఖ సంపదలతో గొప్పదనం కలదిగా ప్రకాశిస్తుంది రుక్మిణి. పారిజాత పుష్పము యొక్క గొప్పదనము తెలుపుము. పారిజాత పుష్పము కోరిన కోరికలను తీరుస్తుంది. మంచి భోజనాన్ని ఇస్తుంది. ఆకలిని అలసటని దూరం చేస్తుంది. పాపాలను అణిచివేస్తుంది. ముల్లోకాలు కూడా పొందలేని సద్గుణాలతో శుభప్రదమైనది ఈ పారిజాత పుష్పము. నంది తిమ్మన ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? నంది తిమ్మన శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండేవాడు. పారిజాత పుష్పం ఎంతకాలం ఉంటుంది? కాలం తీరిన తరువాత ఎక్కడికి వెళుతుంది? పారిజాత పుష్పము ఒక సంవత్సరం పాటు భూలోకంలో ఉండి తిరిగి స్వర్గలోకంలో ఉన్న పారిజాత వృక్షం చెంతకు వెళుతుంది. నారదుని మాటలు విని ఎవరు బాధపడ్డారు? నారదుడు చెప్పిన మాటలు విని శ్రీకృష్ణుని భార్యలు రుక్మిణిగాక మిగిలిన భార్యలు బాధపడ్డారు. పారిజాత ప్రసూనం నేపథ్యంను తెలుపము.
ఒకరోజు నారదుడు స్వర్గలోకం నుండి పారిజాత పుష్పాన్ని తెచ్చి శ్రీకృష్ణునికి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు ఆ పుష్పాన్ని తన ఎనిమిది మంది భార్యలలో ఒకరైన రుక్మిణికి ఇచ్చాడు. ఈ విషయం సత్యభామకు తెలిసింది. పారిజాత పుష్పం గొప్పదనం, ఆ పువ్వును శ్రీకృష్ణుడు రుక్మిణికి ఇవ్వడం వల్ల సత్యభామ అసూయపడడం అనేది పారిజాత ప్రసూనం యొక్క పాఠ్యభాగ నేపథ్యం. నారదుడు పారిజాత పుష్పాన్ని రుక్మిణికి ఇవ్వగా మిగిలిన రాణులు ఏ విధంగా తలపోశారు? నారదుడు తెచ్చిన పారిజాత పుష్పాన్ని రుక్మిణికి ఇవ్వగా రాణులందరిలో పెద్దది కాబట్టి శ్రీకృష్ణుడు ఈ పారిజాత పుష్పాన్ని రుక్మిణికి ఇచ్చాడు అని లక్షణ ఓర్చుకుంది. కాళింది సహించింది. భద్ర ఓర్పు వహించింది. సుదంత అవునులే అంటూ ఊరట పొందింది. జాంబవతి బాధపడడం మానేసింది. మిత్రవింద కోపాన్ని అణుచుకుంది. సత్యభామను తన చెలికత్తెకు ఏమని చెప్పి కృష్ణుని వద్దకు పంపించింది? సత్యభామ మంచి అందగత్తె, అభిమానవతి, సంపదలతో అలరారే ఆమె తన చెలికత్తెను కృష్ణుని దగ్గరకు పంపి చీకటి పడినా ఇంకా రాలేదు, కారణము ఏమిటో కనుక్కోమని చెప్పి పంపించింది. పారిజాత పుష్పాన్ని ధరించిన రుక్మిణి ఏ విధంగా ప్రకాశించింది? ఆ పారిజాతాన్ని ధరించగానే ఆశ్చర్యంగా రుక్మిణి అధికమైన అందమును పొందినది. సానపెట్టిన మన్మధుని ఆయుధమా అన్నట్లు చంద్రబింబం లాంటి ముఖం కలిగినదై రుక్మిణి ప్రకాశించింది. సత్యభామ చెలికత్తె ఏ విధంగా నారదుడు అన్నాడు అని చెప్పింది. ఓ సత్యభామ, నారదుడు ఎంత మాట అన్నాడు? శ్రీకృష్ణుడు రుక్మిణి నేను వినేటట్లుగా భర్తకు ఇష్టమైన వారిలో రుక్మిణి అంతటి వారు లేరని సత్యభామ అహంకారము ఇక చెల్లదని నారదుడు అన్నాడని చెలికత్తె చెప్పెను. సత్యభామ ఏ విధంగా ఈర్ష్యపడింది లేదా అసూయ చెందింది? కలహప్రియుడైన నారదుడు ఆ విధంగా మాట్లాడాడా? ఆ మాటలను శ్రీకృష్ణుడు మౌనంగా విన్నాడా? ప్రాణప్రదుడైన భర్త శ్రీకృష్ణుడు ఈ విధంగా ప్రవర్తించాడా? ఇతరులకు సంపదను ఇచ్చిపుచ్చుకున్నా సహించవచ్చు. భర్త నా సవతులకు ప్రేమనిచ్చి తీసుకున్నా నేను ఎలా బ్రతకగలను అని ఈర్ష్య చెందింది.
వికసిత తామర సాక్షి ఈ మాటలను ఎవరు ఎవరితో అన్నారు? ఏ సందర్భంలో అన్నారు? వికసిత తామర సాక్షి అనగా వికసించిన తామర వంటి కన్నులు కలదానా అని అర్థము. అనగా రుక్మిణీదేవి స్వర్గలోకం నుండి పారిజాత పుష్పాన్ని నారదుడు తీసుకువచ్చి శ్రీకృష్ణునకు ఇవ్వగా కృష్ణుడు రుక్మిణికి ఇవ్వమని చెబుతాడు. ఆ సందర్భంలో నారదుడు రుక్మిణితో పలుకు సందర్భంలోనిది. తరువాత వీడియోలో మరొక పాఠంలోని ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ముఖ్యమైన వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.